అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నీ జీవితంలో మార్పు రావాలని అంటే ఏం చేయాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. జీవితంలో మార్పు రావడం అనేది మన ఆలోచన ధోరణి మీద, మనం చేసేటటువంటి పనుల మీద, లేదా నీ గురించి నువ్వు అనుకుంటున్నటువంటి ఆ విధానం మీద ఆధారపడి ఉంటుంది. అంటే మన జీవితంలో ఎదుగుదల కానీ, మన జీవితంలో పతనం కానీ పూర్తిగా మన మీదన ఆధారపడి ఉంటుంది అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాలి. మనం ఏమనుకుంటామంటే నీ ఎదుగుదల వేరొకరి మీద ఆధారపడినట్టు, వేరొకరు సహాయ సహకారాలు చేస్తేనే మనం ఎదుగుతాం అన్నట్టు, లేదా మనం కూడా మన పిల్లల్ని మార్చేటటువంటి ప్రయత్నంలో మనం మార్చగలం అనేటువంటి ప్రయత్నం మనం చేసినప్పటికీ కూడా వాళ్ళు మారాలని అనుకుంటేనే వాళ్ళు మారతారు. ఆ మారాలని అనుకోవటానికి ఏం చేయాలో అది మనం ఆ పిల్లలకి సూచనలు, సలహాలు చేయాలి, వాళ్ళని మోటివేట్ చేయాలి, వాళ్ళకి అర్థమయ్యే విధంగా మనం ఒక అవగాహన అనేది కల్పించగలగాలి. అయితే ఈ మనిషి మారాలి, ఎదగాలి అని అంటే ఖచ్చితంగా తన ఆలోచనలను ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది జరగాలి అని అంటే మొట్టమొదట నీతో నువ్వు నిజాయితీగా ఉండడం అనేది నేర్చుకో. అంటే ఆత్మ పరిశీలన చేసుకో. నువ్వు చేస్తున్నటువంటి పనులు అవి నీ ఎదుగుదలకు ఉపయోగపడేటువంటి పనులేనా, నిజంగా ఆ పనుల వల్ల నీకు ఏదైనా ప్రయోజనం ఉందా అనేటువంటి ఆత్మ పరిశీలన చేసుకో. చేసేటటువంటి పనిని మనం ఖచ్చితంగా చేస్తున్నామా, సమర్థవంతంగానే చేస్తున్నామా, ఎక్కడైనా లోపాలు ఉన్నాయా అంటే చేయాల్సినటువంటి పనిని సకాలంలో చేయకుండా మనకి ఏదైనా బద్ధకం ఉందా, వాయిదా వేస్తున్నామా, పూర్తి ఫోకస్ పెట్టి చేస్తున్నామా, ఇవన్నీ కూడా మనం నిజాయితీగా మనం ఒప్పుకోగలగాలి. అంటే నీకు కాన్సన్ట్రేషన్ లేదు అనుకోండి, అవును నాకు కాన్సన్ట్రేషన్ లేదు అని నువ్వు ఐడెంటిఫై చేసినప్పుడే కదా అది మార్చుకోవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. నీకు బద్ధకం, అది ఒప్పుకోకపోతే నీలో మార్పు ఎలా వస్తుంది? సో బయట వాళ్ళకి చెప్పినా చెప్పకపోయినా నీతో నువ్వు నిజాయితీగా ఉండడం అనేది నువ్వు నేర్చుకోవాలి. నువ్వు ఏదైతే లోపాలను నువ్వు నిజాయితీగా అంగీకరించావో ఆ లోపాల నుంచి బయటపడటానికి కావాల్సినటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఏ మనిషి జీవితం అయినా ఉన్నతంగా మారాలి అని అంటే ఒక క్రమశిక్షణ అనేది చాలా ప్రధానమైన అంశం. ఆ డిసిప్లిన్ బేస్ చేసుకునే నీవు చేసేటటువంటి పని యొక్క ఫలితాలు ఆధారపడి ఉంటాయి. సో ఈ క్రమశిక్షణ రావాలి అని అంటే నీలో ఉన్నటువంటి అవలక్షణాలను ఒక్కొక్కటి నువ్వు ఐడెంటిఫై చేసుకొని వాటన్నిటినీ సరి చేసుకునేటువంటి ప్రయత్నం మనిషి చేయగలగాలి.
చాలామంది ఏమనుకుంటామంటే మనలో లోపాలను మనం అంగీకరిస్తే మనం తగ్గిపోయామని అనుకుంటాం. కానీ మనలో లోపాలను మనం అంగీకరిస్తే తగ్గిపోయినట్టు కాదు. ఎదుగుదలకి అదొక మార్గం. ఆ విధంగా నువ్వు అంగీకరించగలిగినప్పుడు మాత్రమే నీలో మార్పుకి సాధ్యమవుతుంది అనేటువంటి వాస్తవాన్ని మనం గుర్తించుకొని నిజాయితీగా ప్రతి దాన్ని నువ్వు అంగీకరించు. నీ ఆలోచన సక్రమంగానే ఉందా? మన ఆలోచన తప్పుగా ఉందా? నువ్వు చేస్తున్నటువంటి ఆలోచన, నువ్వు చేస్తున్నటువంటి పని వల్ల నీకేం ప్రయోజనం చేకూరుతుంది? ఈ ప్రయోజనం నీ పని వల్ల ఈ సమాజానికి ఏమి నష్టం జరుగుతుంది? ఇది కూడా నువ్వు ఆలోచన చేసి నిజాయితీగా మంచి పనులు చేయటం, కష్టపడి పనిచేయాలనేటువంటి ఆలోచన ధోరణికి రావటం, ఇవన్నీ కూడా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మారాలి అని అంటే ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. ఈ మారేటటువంటి క్రమంలో చాలా కొత్త విషయాలు మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నైపుణ్యాల్ని పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనిషి ఎప్పుడూ అప్డేట్ అవుతూ ఉండాలి. మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా, మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా, మారుతున్నటువంటి మనుషులకు అనుగుణంగా, మారుతున్నటువంటి సమాజానికి అనుగుణంగా, మారుతున్నటువంటి అవసరాలకు అనుగుణంగా ప్రతిసారి నువ్వు మారడానికి సిద్ధంగా ఉండాలి. ఈ మారే క్రమంలో నిరంతరం కొత్త విషయాలను నేర్చుకునేటువంటి ఆలోచన ధోరణికి రావాలి. నాకు అన్నీ తెలుసు, నాకు ఈరోజు ఏ ఇబ్బంది ఉంది, నేను కంఫర్ట్ జోన్లో ఉన్నాను అని అనుకుంటే జీవితం తారుమారు అవటానికి పెద్దగా ఎక్కువ సమయం పట్టాల్సిన అవసరం లేదు. ఈరోజు ఉన్నటువంటి ఈ పరిస్థితి ఒక్క రోజులో మారిపోద్ది, లేదా ఒక క్షణంలో కూడా తారుమారైపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఎప్పుడూ జాగ్రత్తతో ఉండాలి. ప్రతి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నిరంతరం నిన్ను నువ్వు అప్డేట్ చేసుకునేటువంటి దానికి సంసిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. కాబట్టి నువ్వు మారాలి అని అంటే నీ అలవాట్లను ఒకసారి చెక్ చేసుకో. ఏ విధమైన అలవాట్లు నీకు ఉన్నాయి? నీ మార్పుకి అవి అనుకూలంగానే ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా? నీ అలవాట్లలో ఏదైనా తేడాలు ఉంటే, ఉండకూడనటువంటి అలవాట్లు ఉంటే వాటన్నిటిని మార్చుకునేటువంటి ప్రయత్నించి, ఈ అలవాటు నా ఎదుగుదలకి సరైనది కాదు అని నువ్వు గ్రహించి, గుర్తించి, దాన్ని యాక్సెప్ట్ చేసి దాని నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేస్తూ నిరంతరం ఏదో ఒక కొత్త విషయాన్ని ఒక నిత్య విద్యార్థిగా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. ఎక్కడ కూడా సిగ్గుపడొద్దు, మొహమాట పడొద్దు. మనలో ఉన్నటువంటి లోపాలని గుర్తించడానికి, ఆ గుర్తించినటువంటి లోపాలను సరిచేసుకోవడానికి కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయొద్దు. ఆ విధమైనటువంటి ప్రయాణం మాత్రమే నీ లక్ష్యానికి నువ్వు చేరుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది తప్పించి నిన్ను నువ్వు మోసగించుకొని నీ లోపాలను నువ్వు దాచుకుంటే అల్టిమేట్గా నష్టపోయేది కూడా మనమే నష్టపోతాం. అందుకని బద్ధకాన్ని వదలండి.
ధైర్యంగా ముందడుగు వేయండి. కంఫర్ట్ జోన్లో ఉన్నాను కదా అని ఎప్పుడూ అశ్రద్ధ చేయొద్దు. కంఫర్ట్ జోన్ని వదిలి ఎప్పుడూ ప్రయాణం చేయడమే నేర్చుకుంటే ఎప్పటికీ కూడా నువ్వు ఓటమి అనేది చవిచూసేటటువంటి పరిస్థితి ఉండదు. చాలామందిని మన సక్సెస్ఫుల్ పీపుల్ని చూస్తే మళ్ళీ కొంతకాలానికి వెనకబడిపోయారంటే అర్థం ఏంటంటే చాలులే అని అనుకోవడం, లేదా వాళ్ళు పెట్టేటటువంటి ఫోకస్ని తగ్గించేయడం, లేదా వాళ్ళ యొక్క ఆ మనస్సుని వేరే వాటికి డైవర్ట్ చేసేయడం కారణం చేతే వెనకబడిపోతారు. కానీ ఎప్పుడూ ఒకే యాటిట్యూడ్తో ఉంటూ నిరంతరం ఈ సక్సెస్ని నిలబెట్టుకోవాలనేటువంటి ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తులు ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉంటారు, ఎప్పుడూ సక్సెస్ అవుతూనే ఉంటారు. ఎప్పుడూ అపజయం అన్నది వాళ్ళ జీవితంలో చూడాల్సినటువంటి అవసరం లేనటువంటి జీవితాన్ని వాళ్ళు గడిపేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు కూడా మారాలి అని అనుకున్నప్పుడు మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి, నిజాయితీగా మీలో లోపాలను అంగీకరించండి, ఆ లోపాలని సరిచేసుకునేటువంటి ప్రయత్నంలో కష్టపడండి. నిరంతరం ఒక నిత్య విద్యార్థిగా ప్రతి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ అవుతూ కనుక ముందుకు వెళితే ఖచ్చితంగా మీరు ఎదుగుతారు, నలుగురికి ఆదర్శంగా నిలబడేటువంటి పరిస్థితిలో ఉంటారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.